చెప్పు, స్టార్ట్.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని రిమ్స్కు సంబంధించినటువంటి సమస్యపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కృష్ణా కన్స్ట్రక్షన్ వారి గడువు ముగడం పోయిన నెల ముప్పై ముప్పై తారీఖు ముగడంతో కొత్త కాంట్రాక్టర్ను ప్రభుత్వం ఇప్పటివరకు విలాలా అయినా ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం టెండర్కు కొత్త టెండర్లకు పిలవకపోవడంతో ఆయన గడువు ముగిసింది. ఇప్పుడు కొత్త కాంట్రాక్టర్ను పిలవాల, లేదు అని అంటేనేమో పాత కాంట్రాక్టర్ను కొనసాగిస్తారా లేదా కొత్త కాంట్రాక్టర్ను కొనసాగిస్తారా లేదా టెండర్లో ఎల్ టూ లేదా ఎల్టీ ఎల్ త్రీ వాళ్ళను పిలవాలా. జియో సిక్స్టీ ఎయిట్ ప్రకారము అగ్రిమెంట్ ప్రకారము పదిహేను వేల ఆరు వందల వేతనం ఇవ్వాల్సి ఉండగా మూడు వేల ఇరవై మూడు రూపాయలు పిఎఫ్ కట్టాల్సి ఉండగా నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు ఈఎస్ఐ కట్టి కట్టాల్సి ఉండగా గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో టెండర్కు వచ్చినప్పుడు కృష్ణా ఏజెన్సీ వారు అంగీకారం మేరకు ఒప్పంద ఒప్పందం మేరకు మేము జియో సిక్స్టీ ఎయిట్ను మొత్తం మొత్తం స్థాయిలో ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేసినప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టర్లందరూ కోర్టుకు పోయి చెప్పేసి పదకొండు వేల వేతనం ఇస్తాం, పదమూడు వేల పదమూడు వందల ఎనభై నాలుగు నలభై ఎనిమిది రూపాయలు ఈఏ పిఎఫ్ కడతాం, అరవై ఒకటి నుంచి తొంభై ఒక రూపాయలు ఈఎస్ఐ కడతామని చెప్పేసి ఒప్పందం జరుపుకొని దాదాపుగా మూడు సంవత్సరాలు కాంట్రాక్టర్ కొనసాగించడం జరిగింది ఆదిలాబాద్ రిమ్స్ మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు. ఆ టెండరు గత నెల ముగియడంతో కొత్త టెండర్లకు ఇప్పటివరకే ప్రభుత్వం పిలవాలి. ఈ ప్రజాపాలన అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకే టెండర్లను పిలిచి కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఎలక్షన్ ఎన్నికల ప్రచారంలో చెప్పిందో రేవంత్ రెడ్డి సర్కార్ కనీసం ఇరవై ఆరు వేల వేతనంతో కార్మికులకు టెండర్లు పిలుస్తారా లేదంటే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారా, ఇప్పటివరకే ఏర్పాటు చేయాలి. ఈ టెండరు గడువు ముగిసినా కానీ ఈ రోజు వరకు సోయి లేకుండా ఉన్నది ప్రభుత్వం. ఈ కాంట్రాక్టరు అయిపోయింది, గడువు అయిపోయింది, కొత్త కాంట్రాక్టర్ ఇంతకుముందు ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే కలెక్టర్ గారు ఏమంటున్నారంటే టెండర్లో ఎల్ టూ ఎవరైతున్నారో వాళ్ళకే టెండర్ను కొనసాగిస్తామన్నాం అని చెప్తున్నాడు. అంతకుముందు ఏదైతే ఎల్ టూలో ఉన్న స్పార్క్ కాంట్రాక్టరు నాలుగు సంవత్సరాలు కొనసాగింది ఆల్రెడీ. నాలుగు సంవత్సరాలు కూడా పిఎఫ్ క్లారిటీ కట్టలేడు. ఆ జియో సిక్స్టీ ఎయిట్ పెరిగిన దాని ప్రకారం ఏరియర్స్ పదకొండు నెలలు ఇవ్వాల్సి ఉండగా ఐదు నెలలు ఇచ్చిండు, ఆరు నెలలు ఇవ్వకుండానే టెండర్ ముగించుకొని దొంగచాటున వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఆయననే తీసుకొచ్చి కలెక్టర్ మాకు అంటగడతామంటే మా కష్టార్జితాన్ని దోచుకుంటున్నాడు సార్ అని చెప్పగా కూడా కలెక్టర్ అర్థం చేసుకుంటలేడు. లేదా కొత్త కాంట్రాక్టర్ను పిలాలా, లేదంటే ఉన్న కాంట్రాక్టర్ను కొనసాగిస్తూ కొత్త టెండర్కు ప్రభుత్వం పిలుపునివ్వాలని చెప్పేసి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఎల్ టూ స్పార్క్ ఎజిల్ కాంట్రాక్టర్ వస్తే మాత్రం కార్మికులు ఆయన కాంట్రాక్టర్లు పనిచేయడానికి సిద్ధంగా లేరని మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తాం.